ఓవైపు వాహనాల నుంచి వచ్చేటువంటి పొగతో గాలి కాలుష్యం అయిపోయి శ్వాస తీసుకోవడం లేక ఆక్సిజన్ సిలిండర్లు పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడినప్పటికీ కొందరు అధికారులు మాత్రం పర్యావరణాన్ని కాపాడడంలో నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తున్నారు. ఇంతకు ఎవరా అధికారులు, అసలు ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే మీరే చూడండి.
మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధి ఔటర్ రింగ్ రోడ్ సమీపంలో డంపింగ్ యార్డ్ నెలకొల్పి టన్నుల కొద్దీ సేకరించిన చెత్తను డంప్ చేసి నిప్పంటిస్తున్నారు. దీంతో చెత్త కాలుతున్నప్పుడు అందులో ఉన్న హానికర రసాయనాలు వెలువడి పర్యావరణానికి తీవ్ర నష్టం వాటిల్లుతోంది. ఫలితంగా వాయు కాలుష్యం ఏర్పడి ఆ ప్రాంత ప్రజలు ప్రాణాంతకమైన శ్వాసకోశ వ్యాధులతో నరకం అనుభవిస్తున్నారు. డంపింగ్ యార్డ్ చుట్టూ స్కూళ్లు, కార్పొరేట్ కంపెనీ కార్యాలయాలు, ప్రభుత్వ కార్యాలయాలు ఉన్నప్పటికీ డంపింగ్ యార్డ్లో మంటలు మాత్రం వెలుగుతూనే ఉన్నాయి. ఈ విషయం ఇలా ఉంటే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులైతే అటువైపు కన్నెత్తి కూడా చూడటం లేదు. డంపింగ్ యార్డ్ను పర్యవేక్షించాల్సిన పోచారం మున్సిపాలిటీ శానిటరీ విభాగం అధికారుల తీరు మరింత ఆశ్చర్యానికి గురిచేస్తోంది. పలుమార్లు డంపింగ్ యార్డ్ విషయమై మున్సిపల్ అధికారులకు ప్రజలు ఫిర్యాదు చేసినప్పటికీ వారు పట్టించుకోవడం లేదని స్థానికులు వాపోతున్నారు. గతంలో ఇక్కడ డంపింగ్ యార్డ్లో వేసిన చెత్తను 10 రోజులకు ఒకసారి జవహర్ నగర్ డంపింగ్ యార్డుకు తరలించేవారని, కానీ ఇప్పుడు ఆ చెత్తను తరలించకుండా ఇదే డంపింగ్ యార్డ్లో నిప్పంటించి బూడిద చేసి వదిలేస్తున్నారన్నారు. దీంతో తీవ్ర వాయు కాలుష్యం ఏర్పడి శ్వాస తీసుకోవడానికి కూడా ఇబ్బందిగా ఉన్నదని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నా పేరు రావుల శ్రీకాంత్. ఇది వచ్చేసి Pocharam municipal outer ring road పక్కకు సర్వీస్ రోడ్ దగ్గర ఈ డంపింగ్ యార్డ్ అనేది ఇది గతంలో ఎన్నిసార్లు ఇట్లా నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయినా కూడా నిమ్మకు నీరెత్తినట్టు అధికారులు ఉన్నారు. గతంలో పాలక వర్గం ఉన్నప్పుడు కొంచెం మేలుగా ఉండేది. అయినా కూడా ఇప్పుడు ఎన్నిసార్లు ఈ పోచారం మున్సిపల్లో కమిషనర్కి ఇచ్చిన, టౌన్ ప్లానింగ్ ఇచ్చిన, మళ్ళా మండల ఆఫీస్కి సార్ మాకు ఇట్లా పరిస్థితి ఉంది, వర్షాకాలం రాగానే ఈ డంపింగ్ యార్డ్లో ఉన్న ఆ కలుషితమైన నీరు ఏదైతే అక్కడ ఏదైనా వర్షం పడితే అక్కడి నుంచి ఏదైనా గాడుపు ఇట్లా వస్తే ఇక్కడ దాకా స్మెల్ వస్తుంది. అలా ఈ వాతావరణం మొత్తము కలుషితం అయిపోతుంది. ఇక్కడ ఎన్నిసార్లు చెప్పినా కూడా అధికారులకు ఎన్నిసార్లు వినతి పత్రం ఇచ్చినా, ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చి మీకు చేత కాకపోతే చెప్పండి, మేము చూసుకుంటాము, మేము ఇక్కడ టెంట్ వేసుకొని, మేము జేసీబీలు పెట్టుకొని, మేము లారీలు పెట్టుకొని ఖాళీ చేయించుకుంటాం, వేరే దగ్గర డంపింగ్ చేస్తామని చెప్పిన ఇట్లా మేము చేస్తాం, మేము చేస్తాం, మేము చేస్తామని చెప్తున్నారు తప్ప వాళ్ళు ఏ మాత్రము దీని మీద చర్యలు తీసుకుంటలేరు. ఎందుకంటే మీరు ఈ దుస్థితి చూడండి ఒక్కసారి.
కొంచెం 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 పెద్దగా అయిపోయింది. ఈ జవహర్ నగర్ ఇట్లా అది చిన్నగా ఉండే ఇప్పుడు ఒక పెద్ద పర్వతం లెక్క మారిపోయింది. దీనికి ఇట్లా పర్వతం లెక్క మారవద్దు అని చెప్పేసి చేతులెత్తి దండం పెడుతున్నాను. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ దీని మీద ఉద్యమం ప్రకటించాలి. లేకపోతే మాకు శాతన కాదు అని చెప్పేసి ఎవరైనా అధికారులు మాకు చెప్తే మేము చేయాల్సింది చేస్తాము. మేము పాత్రికేయ మిత్రులకి ఇట్లా మేము వాళ్ళకు మా గోడును పిలిపించుకొని వాళ్ళకి ఇట్లా మేము చెప్పుకొని ఇవన్నీ చేస్తాం. జై హింద్, భారత్ మాతాకి జై.
ఇప్పటికైనా సంబంధిత శాఖల ప్రభుత్వ అధికారులు స్పందించి పర్యావరణాన్ని కలుషితం కాకుండా చూడాలని, డంపింగ్ యార్డ్ సమస్యకు పరిష్కారం చూడాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. లేని పక్షంలో ప్రభుత్వ అధికారుల తీరుకు నిరసనగా జిల్లా కలెక్టర్ కార్యాలయం, పోచారం మున్సిపల్ కార్యాలయం వద్ద సామూహిక ఆమరణ నిరాహార దీక్షలు చేస్తామని, అవసరమైతే న్యాయస్థానాలకు కూడా ఆశ్రయిస్తామని ప్రజలు అంటున్నారు. మరి అధికారులు స్పందిస్తారో లేదో వేచి చూడాల్సిందే.